హలో అందరికీ, welcome to my YouTube channel అమ్మ చేతి వంట. ఎట్లున్నారు అందరూ? ఇవాళ నేను chicken curry వండుతున్నా. మనకి చికెన్లకైతే చాలా అంత కొత్తిమీర పడుతుంది, అందుకే నేను ఇక్కడైతే మన కొత్తిమీర తెంపడానికి వచ్చిన. సో ఇదండి, మనకైతే ఇంత కొత్తిమీర నేను తెంపుకొచ్చిన chicken curry కోసము. ఇప్పుడు chicken curry కోసం మనకు కావాల్సింది ఉల్లిపాయలు, నిమ్మకాయ, పచ్చిమిర్చి, టమాటీలు, ఇంకా చికెను. 2 kg chicken curry అయితే మనం ఇవాళ వండుతున్నాము. ఇవన్నీ మన నార్మల్ మసాలాస్, ఎలాంటి ఎక్స్ట్రా మసాలాస్ లేవండి. మన నార్మల్ ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ఆవాలు, ఇవే మన మసాలాలు. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాము.
మొత్తం
ఎవరైనా వేసుకుంటారా గైస్? కామెంట్ చేయండి. మా అమ్మ అయితే అన్ని కూరగాయలలో అయితే అల్లం ఎత్తది, వెజ్ కర్రీలో కూడా అల్లం వేసేస్తుంది. మీరు ఎవరైనా వేసుకుంటారా లేకపోతే మేమే వేసుకుంటామా? కామెంట్ చేసి చెప్పండి.
మనం చికెన్ వేసుకోవాలి ఇప్పుడు ఇలా.
2 కేజీలో
ఇటు చూడు.
ఇప్పుడు ఆగి, ఇప్పుడు ఆగి.
హలో.
మీరు తెంపుతాను పోకుండా.
చికెన్ వచ్చిందా? వాళ్ళ అయిపోయి నేర్చుకుంటుందని వాళ్ళ కోడలు.
చాలా.
కలర్ చూస్తే మాత్రం ఇప్పుడే
నా చేయి పడేస్తుంది అసలు నా చేయి.
మా అమ్మ చికెన్ చేస్తే ఇంకా సూపర్ ఉంటుందండి. కొద్దిగా.
లేదా అండి.
కావాల్సిందైతే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఇంకా మన ఇంట్లోనే తోడేసిన పెరుగు అన్నమాట.
కొంచెం టేస్ట్ ఉంటుంది.
వీటితోనైతే మజ్జిగ చేయబోతున్నాం. ఇంకా వాటర్ కావాలి. సో స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్. ఇందులో మనం ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. ఇదైతే ఒక ఉల్లిగడ్డ మొత్తం తీసుకున్నా, ఇలా చిన్న చిన్న ముక్కలు వేసుకున్నా, ఎందుకంటే తింటుంటే బాగోదు కదా పంటి కింద పడుతుంటే, అందుకే చిన్న చిన్నగా కట్ చేసిన. సో ఇది వేసేసుకుందాం. ఇప్పుడు ఇక ఈ మనం పిసుక్కోవాలి, ఎందుకంటే పిసుక్కుంటే ఇప్పుడు మన ఉల్లిగడ్డ రసం అనేది పెరుగులకి వస్తుంది. సో టేస్ట్ అయితే బాగా వస్తుంది, అందుకని పిసుకుందాం.
బాగుంటుంది. చిన్న చిన్నగా
ఇంకా పెరుగులో ఉన్న గడ్డలు కూడా పోతాయి ఇలా పిసుకంగానే. బాగా ఓవర్గా కూడా పిసుకోవద్దు,
లైట్గా
లైట్గా పిసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసుకుందాం.
పోసుకుంటాను. చిన్న చిన్నగా
ఇవన్నీ అయితే ఫస్ట్ పెరుగుల్లో వేసుకొని బాగా పిసుకోవాలి, అప్పుడైతేనే ఫ్లేవర్ అనేది వస్తాయి ఇందులో. కొంతమంది నీళ్ళు పోసినాకనే పోస్తారు కదా, అప్పుడు ఈ ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది అందులో రాదు. సో అందుకే పిసుకోవాలి, ఇలా ఫస్ట్ వేసుకోవాలి.
నలుసుకుందాం. మళ్ళీ వాళ్ళు వేసుకొని నలుసుకుందాం.
నెక్స్ట్ ఈ కొత్తిమీర వేసుకోవాలి.
ఎక్కువైతే తింటే తాగబుద్ది కాదు,
చూద్దాం ఇప్పుడు సరిపోతుందో సరిపోదో చూద్దాం, ఆ తర్వాత మళ్ళీ వేసుకుందాం. మరింత అయితే మళ్ళీ బాగోదు కదా. నెక్స్ట్ ఇక ఇందులో మనం వాటర్ పోసేసుకుందాం. ఒక్కసారి మరిన్ని పోసుకోవద్దు, మెల్లమెల్లగా పోసుకుంటూ పోవాలి.
ఎందుకంటే బాగా పలసగా బాగోదు.
చూసుకుంటూ పోసుకోవాలి. ఎక్కువ మరిన్ని నీళ్ళైతే ఏమవుతుందమ్మా, కుర్తి నీళ్ళైతే.
పలసగా ఉంటుంది, పలసగా.
కొంతమంది అయితే గంటలతోని చెంచాలతోని వేసుకొని తిప్పుతారు. అట్లయితే బాగోదు.
ఉల్లిగడ్డలు.
ఎంత చేసినా కూడా మన చేతితోని వేసుకుంటేనే మంచిగా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇక మనం ఇక టేస్ట్కి అంత సరిపడే అంత సాల్ట్ వేసుకుందాం. చూడండి, నేనైతే ఫస్ట్ కొంచెం అంతే వేసుకుంటున్నా. అసలుకే మనం ఇప్పుడు కలిపేసుకుందాం. ఇవాళ మనమైతే పొయ్యి మీద అన్ని chicken curry, అన్నం అవన్నీ వండుకున్నాం. ఇక అందులోకి ఈ మజ్జిగ, ఇక అదిరిపోతుంది ఇవాళ డిన్నర్ అయితే. టేస్ట్ చేసుకుందాం.
చేతితో చేసుకోవాలి, చెంచాతో చెంచాతో.
సరిపోలే, ఇంకొంచెం వేసుకుందాం.
చాలా బాగా.
Nice, very nice.
నిమ్మకాయ పిండును.
చూడండి, ఇప్పుడు మన మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. ఇక దీన్ని మనం అన్నం తిన్నాక మంచిగా ఒక కటోలో పోసుకొని ప్రశాంతంగా తాగాలి. ఇంకా సూపర్ ఉంటుంది. డైజెషన్కి కూడా సూపర్ తిన్నాక అయితే.
మెత్తగిందా?
టాటా.
పసుపు పసుపు.
పిక్నిక్ అయ్యాలా?
ఒక ప్లేట్ చెప్పు.